ఓకే, హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి పులి పొంగరాలు అంటారు కదా, అంటే ఇప్పుడు లేటెస్ట్గా గుంట పొంగనాలు అంటారు. నాకు తెలిసి చిన్నప్పుడు అయితే పులి పొంగరాలనే అనేవాళ్ళు. నేను యూట్యూబ్లో కొడితే గుంట పొంగనాలు అట్లా ఉందన్నమాట టైటిల్ అయితే. సో అవైతే చేద్దామని ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అందులో ఉల్లిపాయలు అయితే ఎక్కువ పడతాయి, సో అందుకని నాలుగు గడ్డలు పెద్ద పెద్దవి అయితే తీసుకున్నాను. పిండి అయితే ముందు రోజు ఇలా ఇట్లా పులుసు ఉండాలి. దీని పేరే పులి పొంగరాలు కదా, సో పులుసు ఉండాలన్నమాట. ఇది వచ్చేసి మూడు గ్లాసులు బియ్యం అయితే ఒక గ్లాసు మినపప్పు, కొద్దిగా మెంతులు, పచ్చిశనగపప్పు అనమాట. ఇప్పుడు ఇది వేరే గిన్నె, ఇదంతా చేసుకోం కదా, ఈ గిన్నె అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి గుంట పొంగనాలు అయితే, అదే పులి పొంగరాలు నేను నా భాషలోనే చెప్తాను. ఇలా బురుగు బురుగ్గా వచ్చి ఉంటే బాగా పొంగుతాయి. ఇలా పిండి ఇలాగానే ఉంటే బాగా పొంగుతాయి అన్నమాట. కొంచెం హెల్త్గానే వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఆనియన్స్ అవి వేసుకుంటాం కదా పైకి వచ్చేస్తుంది. సో అందుకని నేను కొంచెం తీసేస్తున్నాను. ఆనియన్స్ ఆనియన్స్ పచ్చి వల్ల వేసేసుకోకూడదు, అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలా. సో అందుకని ఇట్లా అయితే కట్ చేసుకున్నాను. సో అందుకనే కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంత ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అప్పుడు ఈ మిషన్లో అయితే పడుతుంది కదా, సో అందుకని ఎత్తి దీంట్లో వేసేసుకున్నాము. నిండకు వచ్చేసింది, మిక్స్ అవుతుందో లేదో తెలియదు. మిక్స్ అవ్వట్లేదు, నిండగా వేసేసాను. దీనికి బదులు చేతితో కట్ చేసుకున్న పోయిండేది. నేను దీన్ని ఒకటి ఎత్తుకొచ్చే కాదే. ఇందులో వేసేసుకోము. ఇందులో ఇవన్నీ వేయించుకొని పచ్చిశనగపప్పు, మిరపకాయలు, మిరపకాయలు అంటే పచ్చిమిర్చి అనమాట. ఇందులో కారం ఏమి వేయము, పచ్చిమిర్చి అనమాట. దానివల్లే కారం వస్తుంది. పచ్చిమిర్చి కారం ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే మిక్స్ చేసేసాను. కట్ చేసినా కూడా ఇన్ని నీళ్ళు వచ్చున్నాయేమో, కట్ చేసుకుంటే పోయిండేది, అనవసరంగా దీంట్లో వేసాను నేను. ఫ్యాన్ వేసాను, అక్కడ ఉంది, సో గాలి ఇటు వచ్చేస్తుంది కాబట్టి నాకే వస్తుంది అనమాట. మన ఫ్యాన్ దగ్గర కనుక కూర్చో ఉంటే సైడ్కి వెళ్ళిపోయి ఉండేది ఈ కార్ అనేది. అదే కట్ అయిపోతే అయిపోయింది అనమాట. ఈ ఇది ఈ కటింగ్ అయితే కావాలన్నమాట మనకు ఆనియన్ ఈ విధంగా. మామూలుగా బోండాకైతే లావుగా కట్ చేసుకుంటాం కదా, అలా కాకుండా సన్నగా కట్ చేసుకోవాలి.
దాన్ని ఇందాక చెప్పినట్టు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ కరివేపాకు కట్ చేసుకుందాము. దీన్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అందుకని సిజర్తో కట్ చేద్దామని సిజర్ అయితే తెచ్చాను అనమాట. సన్నగా గుంట పొంగనాలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి అన్నమాట. ఒకసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఎక్కువ చేసేది. కాకపోతే అప్పుడు నాన్ స్టిక్ ఉండేది కదనమాట. గుంట పొంగనాలు చేసుకుంటారు కదా, అది అంటే ఇనుంది ఉండేది, దానికే అంటుకుపోయాయి అనమాట. ఆ గుంట పొంగనాలు బాగా మంట పెట్టి దాంట్లో కనుక పిండి కనుక వేస్తే అంటుకుపోయి తీయడానికి భలే కష్టపడేది. అయినా సరే అయ్యే టేస్ట్గా ఉండేటివి. అందులోనూ అప్పుడు ఎక్కువ రోట్లో రుబ్బిన పిండి అనమాట, చాలా టేస్ట్గానే ఉండేటివి. సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఆడాడ మిస్ అయితే మనం ఏం చేయలేము, మళ్ళీ తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. దాన్ని ఆడాడ మిస్ అయినట్టు. ఇందులోనే పచ్చిమిర్చి అనమాట. కారం ఉంటే మా పాప తిన్నది కాబట్టి నేనైతే ఐదు పచ్చిమిర్చి మాత్రమే తీసుకున్నాను. మీకు కారం దండిగా కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం మిరపొడి ఏమి వేయం కదా. పచ్చిమిర్చి అలా కరివేపాకు అనమాట. ఇవైతే ఆనియన్స్. ఇప్పుడు ఇవి వేయించుకోవాలి. సాల్ట్, సోడా ఉప్పు కొద్దిగానే అనమాట. తర్వాత ఏదో మిరపొడి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. పసుపు అయితే వేసుకుంటున్నాను పసుపుగా ఉండడానికి. కలరు పసుపుగా ఉంటే ఇవి చాలా బాగుంటాయి, వైట్గా ఉంటే బాగోవు. పసుపు అయితే వేసుకుంటాము. ఇవి వేయించుకొని ఇందులో పోసేయడమే. వేయించుకుందాం పొయ్యి ఆపి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ పోసుకొని అది హీట్ అయ్యాక ఆవాలు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కొద్దిగా, జీలకర్ర కొద్దిగానే వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు, పప్పు బాగుంటుంది వేసుకుంటే, సో అందుకని నేను కొంచెం ఎక్కువ వేస్తాను. ఇది కొద్దిగా వేగాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాము. ఇది సిమ్లోనే పెట్టి వేయిస్తున్నాను, అంటే హైలో పెట్టేస్తే మాడిపోతాయి కదా, సో సిమ్లోనే పెట్టాను అనమాట. పిండి అయితే చూడండి ఇదనమాట, ఈ కలర్ అయితే వచ్చింది. మనము పులి పొంగనాలు వేసుకునేటప్పుడు ఇంకో ఎల్లో కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. వచ్చి నాన్ స్టిక్ ప్యాను, దీని మూత అనమాట. దీని మీద చేసుకుంటాం. ఇప్పుడు ఇవైతే వేగిపోతున్నాయి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకున్నాము. ఇంకా ఆనియన్స్తో పాటు ఇంకొద్దిగా వేగిపోతాయి. సో ఈ వేగిన తనం చాలన్నమాట. ముందు చెప్పినట్టు ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. అండ్ ఆనియన్ ఎక్కువ వేసుకున్నా మంచిదే, ఎందుకంటే చల్లవ కదా ఒంటికి, సో ఎక్కువ వేసుకున్నా పర్లేదు అనమాట.
మొత్తం కలిసే విధంగా కలుపుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాము. సాల్ట్ అయితే వేసేస్తాను. ఇది కొద్దిగా వేగాక పచ్చిమిర్చి కరివేపాకు వేసేస్తాను. ఎక్కువ వేయించుకోలేదు, ఎందుకంటే మళ్ళీ మనం పులి పొంగరాలు వేసుకునేటప్పుడు దాంట్లో కూడా ఉడుకుద్ది కదా ఆనియన్. సో లైట్గా వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చి పచ్చిమిర్చి కరివేపాకు అనమాట వేసేసుకొని ఇది కూడా కలిసే విధంగా కలుపుకొని, ఏది ఎక్కువ వేగవన్నంత అవసరం ఉండదు, పచ్చిదనం పోవడానికి మాత్రం మనము వేపుకుంటున్నాము. ఇట్లా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఈ పిండిలో అయితే షిఫ్ట్ చేసేసుకుంటాము. ఓకే, ఇప్పుడు అయితే షిఫ్ట్ చేసుకుందాము. మొత్తం దీంట్లో వేసేసుకొని మళ్ళీ మొత్తం కలిసే విధంగా పిండికి మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం సన్నంగా కట్ చేసుకున్నాం కదా, ఎక్కువ వేయించే పనే లేకుండా పోయింది. లావుగా కట్ చేసుకుంటే కొద్దిగా వేగి ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు మొత్తం మిక్స్ చేద్దాము. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలిపేస్తున్నాను. అయితే ఈ నాన్స్టిక్ ప్యాను కాగిపోయి వేడెక్కిపోయింది కదా, సో ఇందులో ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ ప్రతి దాంట్లో పడాలన్నమాట, ఒక్కొక్క చెంచా, అప్పుడే టేస్ట్గా బాగుంటాయి. ఆయిల్ పడకపోతే టేస్ట్ ఉండదు అనమాట. ఓకే, ఇప్పుడు అనమాట దీని అయితే బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు వేసేద్దాము. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, అంటే నిండకు కనుక వేసుకుంటే లోపల కుక్ అవ్వదు. సో మితంగా వేసుకోవాలన్నమాట, దానికి తగ్గట్టే వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకుంటే లోపల పిండిగా ఉంటుంది. నేనైతే మితంగా చిన్న చిన్నవి అయితే వేసాను అనమాట. ఈ విధంగా చిన్న చిన్న ఇదైతే ఫస్ట్ వాయి ఫస్ట్ వాయి అయితే అతుక్కోవచ్చు, వేయంగా వేయంగా అసలు అతుక్కోవు. ఏమో నాన్ స్టిక్ కదా, అంటుకోవచ్చు అంటుకోకపోవచ్చు. ఆల్రెడీ నేను చేస్తున్నాను. ఫస్ట్ వాయికి అంటుకుంటాయి, తర్వాత అంటుకోవు. ఇప్పుడైతే వీటి మీద మూత పెట్టేద్దాము. సిమ్ అని కాదు కానీ కొద్దిగా మీడియంగా పెట్టుకుంటే కుక్ అయిపోతాయి, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి అనమాట. ఇప్పుడు చూద్దాము. అదిగోండి, ఇప్పుడైతే తిరగతిప్పుకోవాలి. మామూలుగా ఈ నాన్ స్టిక్ ప్యాన్తో పాటు ఒక చిన్న పుల్ల లాంటిది కూడా ఇచ్చారు, అది ఎక్కడికో అది ఎట్టో పోయిందనమాట. సో నేను ఈ స్పూన్ అయితే తీసుకున్నాను కొంచెం వాటంగా ఉండటానికి. పులి పొంగరాలు ఎప్పుడు చేసినా ఈ మధ్యలో మూడు ఉంటాయి కదా, అవైతే ముందు కుక్ అయిపోతాయి. మన దగ్గర ఏమీ లేకపోతే దబ్బనం ఉంటుంది కదా, దబ్బనంతో అయినా తిరగతిప్పుకోవచ్చు. ఇదిగోండి, దబ్బనంతో ఈజీగా ఈ విధంగా చూడండి, దబ్బనంతో చాలా ఈజీగా ఉంది కదా. స్పూన్ కన్నా దబ్బనం చాలా ఈజీగా ఉంది. టేస్ట్ అయితే మాత్రం భలే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అదే ఇందాక చెప్పినట్టు చిన్నవి అయితే పోసుకోవాలన్నమాట, లేకపోతే పిండిగా ఉంటాయి, అసలు తినబుద్దే కాదు, మళ్ళీ ఇంకోసారి కూడా చేసుకోవాలనిపించదు. మళ్ళీ మూత పెట్టేసి తక్కువ మంట మీద కాలుద్దాము.
ఇప్పుడు ఇది తీ తీసి చూద్దాము. ఇదిగోండి, ఇంకా అదే దబ్బనంతో, దబ్బనంతో చాలా ఈజీగా ఉంది కదా. సో దబ్బనంతో మళ్ళీ ఇంకా తిరగతప్పుతున్నాను ఇంకొకసారి ఇంకొకసారి తిరగతప్పలేదు, బట్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా, అంటే నాన్ స్టిక్ కదా, సో అందుకని ఇంత ఈజీగా వచ్చేస్తున్నాయి. అండ్ మనం పిండి వేసుకుంటాం కదా, దాని కొలత కూడా కరెక్ట్గా ఉండాలి. మినపప్పు అలాగే రేషన్ బియ్యము కరెక్ట్గా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే ఇవి తీసేసుకుందాము. ఇలా అన్నీ గుచ్చుకునేసి తీసేసుకున్నాము. మనకి ఇంకా ఎక్కువ బాగా కా కాలాలి అనుకుంటే ఇంకొంచెం కాలనిచ్చాను చూడండి, చూడటానికి బుజ్జి బుజ్జి గబలే ఉన్నాయి కదా, ఉన్నాం కదా. ఇప్పుడు పిండి వేసేసుకున్నాము. నా చెప్పినట్టు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెళ్ళాలా. ముందు ఇందులో వేసుకుంటున్నాను. ఇదైతే ఈ మధ్యలో మూడు ఉన్నాయి కదా, ఇవైతే తొందరగా కాలిపోయి ఉంటాయి. సో ఇప్పుడు నేను ఆ మధ్యలో వాటికే వేస్తాను. అట్లా నేను పెట్టుకుంటాను. పైన ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటాయి. కాకపోతే ఆయిల్ ఆయిల్ అయిపోద్ది కదా, సో లైట్గానే వేసాను నేను. టేస్ట్ ఎంత బాగుంటుందో ఆయిల్ కూడా, ఆయిల్ ఖర్చు కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు కొంచెం బాగా కాలనిచ్చాను అనమాట ఈ వాయిన్ అయితే. చూద్దాము. ఈ విధంగా ఈ విధంగా అయితే కాలాయి. బాగా కాలాలి అంటే ఈ విధంగా అనమాట. చక్క చక్క అయిపోద్ది పని అయితే. కానీ ప్రాసెస్ అయితే పెద్దదిగానే ఉంటుంది. ఇది చేసుకోవడం మాత్రం చక్క చక్క అయిపోతాయి. దగ్గరుండి చేసుకోవాలి, దగ్గర కన్నా లేకపోతే మాడిపోతాయి. దగ్గరుండి చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాము. ఇలా దబ్బనంతో, దబ్బనం కనుక అయితే ఇలా గుచ్చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదనమాట. ఇట్లా ఇలా అన్నీ గుచ్చేసుకొని తీసేసుకొని తినేయడమే. ఓకేరా, పదరా. వీటి టమాటా చట్నీ కూడా బాగుంటుంది, ఒట్టి తిన్నా కూడా బాగుంటుంది. టమాటా చట్నీ అయితే ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు ఒట్టి అయితే తిని చూస్తాను. మాగి ఇదా బుజ్జి తల్లి, నీ పెడతారా? నువ్వు తిన్నావు నాన్న, నిన్ను చాలు చెప్పాలి నాన్న, నీకు పెడతానే. తిను చూడండి, తిన్నే లేదు. ఓకే, ఇప్పుడు మనం తిందాము. తినమా? చూసాను, తినలేదు. అది తిన్నది కాబట్టి మళ్ళీ నేల మీద వేసాను. మీరు మళ్ళీ కామెంట్ పెడతారు దానికి ఏంది నేల మీద వేసారు అని. అది ఖచ్చితంగా తిందని నేను నేల మీద వేసాను. చూడండి, వదిలేసింది. చాలా బాగున్నాయి.
ఈ విధంగా కాల్చుకొని బాగున్నాయి. ఈ విధంగా ఈ విధంగా పర్లేదు, ఈ విధంగా ఇంకా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఈ విధంగా అయితే. అదనమాట వీడియో.
దీనికి కాంబినేషన్ వచ్చి పచ్చిమిర్చి టమాటా పచ్చడి అనమాట. టమాటాలని మగ్గబెట్టుకునేసి పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వీటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.